ఓం అస్మద్గురుభ్యో నమః. సీతారామాభ్యో నమః. లక్ష్మీనార లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సీతారామాభ్యాం నమః. శ్రీహరి నపం యావస్తాస్యంతి గిరయః సరితస్య మహాతలే తావత్ రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతి. బాలకాండ రెండో శ్లోకం ముప్పై ఆరు, రెండో సర్గలో ముప్పై ఆరో శ్లోకం. ఈ భూమండలమునందు కొండలు ఉన్నంత వరకు, నదీ నదములు ప్రవహించున్నంత వరకు శ్రీ రామాయణ కథ లోకంలోని జనులందరిలో విస్తృతంగా ప్రచారంగా వర్ధిల్లుచుండెను. మన భారతీయ ఇతిహాస గ్రంథంలో శ్రీమద్ రామాయణం, శ్రీ మహాభారతమును రెండు అత్యంత ప్రశస్తములు. ఈ భారతీయ వాంగ్మానమునకు వాంగ్మయమునకు తలమానికములు, ఆర్య సంస్కృతి పట్టుకొమ్మలు. వీటిలో ఒకటైన శ్రీ రామాయణం ఇతిహాసమనే గాక ఆది కావ్యం అఖండ కీర్తి గడించి అనర్ఘరత్నం. ఇది త్రికాల వేదిక వాల్మీకి మహర్షి చేత రచించబడింది. ఇందులో మర్యాద పురుషోత్తమైన శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్యలీలలు వర్ణించబడ్డాయి వర్ణించబడింది. ఇంకనూ భక్తి, జ్ఞాన, వైరాగ్యములు, ధర్మములు, సదాచారము, నీతి నియమాల మొదలగు వాని ప్రబోధములు అడుగడుగున కన్ కనపడుతుంది. ఆది కవియగు శ్రీ వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణ ముగింపున గాయత్ర్యాస్య స్వరూపం తద్రామాయణం మన ఉత్తరకాండ నూట పదకొండవ సర్గలో పదిహేడవ శ్లోకం అత్యుత్తమైన శ్రీరామాయణం గాయత్రి స్వరూపమని చెప్పి ఈ సత్యమును తెలుసుకుని దీనిని పరిశుద్ధమైన అంతఃకరణతో పఠించాలని పేర్కొన్నాడు. గాయత్రి రామాయణం అని పేరుతో శ్రీ రామాయణం ఇరవై నాలుగు శ్లోకములు ఒక చోట గూర్చబడినది. ఇది మహామాల స్తోత్రం కోట్లాది పాఠకుల చేత ప్రతినిత్యము పారాయణం చేయబడుతున్నదని, తద్వారా వారి వారి మనోభీష్టం నెరవేర్చునని ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు కదా. వాల్మీకి రచించిన శ్రీమద్ రామాయణమును మొట్టమొదటి శ్లోకం నుండి మొదలుకొని ప్రతి వెయ్యి శ్లోకమునందు ఒక శ్లోకముగా నందు గాయత్రి మంత్రమందు ఒక బీజాక్షరము చేర్చి రచించబడి ఈ విధంగా ఇరవై నాలుగు గాయత్రి మంత్రాక్షరములతో ఇరవై నాలుగు వేలు శ్లోకాలతో మొత్తం రామాయణం రచించబడి ఈ మాట అందరూ ఎరిగినది. శ్రీమద్ రామాయణం సమస్త మానవాళికి లభించిన ఒక పవిత్రమైన కావ్యం. అది ఆది కావ్యం. కేవలం కావ్యమే కాదు, అదొక మహా ఇతిహాస ఐతిహాసిక గ్రంథం. అంతేకాదు, అది వేదస్వరూపం, భారతీయ వాంగ్మయనం మకుటమాయమానం, మానవీయ విలువలకు ఆర్య సభ్యతకు ఆదిపట్టుకొమ్మ. నాస్తి వేదం వేద సమం శాస్త్రం, నాస్తి శాంతి సమం సుఖం, నాస్తి సూర్య సమం జ్యోతి, నాస్తి రామాయణాత్ పరం. రామాయణ మహత్యం ఐదవ సర్గలో ఇరవై రెండవ శ్లోకం. వేదం వంటి శాస్త్రము, శాంతిని మించిన సుఖము, సూర్యకాంతితో సమానము తేజోమండలము, రామాయణము సాట్ల గల పవిత్ర గ్రంథము ఏమిటి లేనే లేదని స్కాంద పురాణం వచించింది. యద్వాల్మీకి ముఖోద్ధృతం, వాల్మీకి సంభవుడైన వాల్మీకి మహర్షి ముఖం నుండి జాలువారిన శ్రీమద్ రామాయణం. రామాయణం ఆదికావ్యం అయితే వాల్మీకి మునీంద్రుడు ఆది కవిగా నిలిచినాడు. ఆయన శ్లోక విధాత, గొప్ప తపస్సంపన్నుడు, వేదాంతి, దార్శనికుడు, మానవాళికి ఉదాత్తమైన మార్గదర్శకుడు. ఇన్నిటికంటే మించి రామనామస్మరణలో తదాకార్యవృత్తిని పొంది మహర్షి స్థానంలో అలంకరించిన వాడు. శ్రీమద్ రామాయణ రచనతో ఆదికవిగా నిలిచిన మూర్ధన్యుడు. ఈ లోకంలో ఇప్పుడు సకల సద్గుణ సంపన్నుడైన మహాపురుషుడు అందుకు మానవుడు ఉన్నాడా? ఒకవేళ ఉంటే అతడు ఎవ ఎవరై ఉండును అనే తలంపు ఒకనాటి రేయి వాల్మీకి మహర్షి మదిలో మెరిసింది. చింతన చేయసాగాడు. ఇంతలో దేవర్షి నారదు ప్రత్యక్షమై వాల్మీకిలో రేకెత్తిన జిజ్ఞాసకు సమాధానంగా ఇట్లా చెప్పినాడు. లే లేకేమి మహర్షి, నీవడిగిన ఉదాత్త గుణములన్నిటికీ నిలువెత్తు నిదర్శనంగా ఒక మహాపురుషుడు ఉన్నాడు. అతడు శ్రీరాముడని పేరుతో విఖ్యాతుడు, ఇక్ష్వాకు వంశంలో అవతరించినవాడు. ఇంకా వినుమని సంక్షిప్తంగా శ్రీరామ కథను వాల్మీకితో చెప్పి నార్మీక నారదమునీంద్రుడు అదృశ్యమైనాడు. తాను విన్న కథకు ముగ్ధుడై మహదానంద భరితుడయ్యాడు. మునీశ్వరుడు దాన్ని మననం చేస్తూ తమసా తమసాన తీరానికి వెళ్ళినాడు. అక్కడ చెట్లు గుబుల్లో సరసంగా ఆడుకుంటున్న ఒక పక్షుల జంటి జంటను వాల్మీకి దృష్టిని ఆకర్షించింది. అటువైపు చూస్తున్నాడు. ఇంతలో ఒక వేటగాడు మగపక్షిని గురి చూసి బాణంతో కొట్టాడు. వెంటనే అది కింద పడి గిలగిల్లాడి ప్రాణాలు వదిలిపెట్టింది. తోడుగా ఉన్న ఆడపక్షి బోరుమని ఉదయవిక విధానంగా విలపించింది. అది చూసిన వాల్మీకి గుండె చెరువైంది, హృదయం శోకసాగరమైంది, కరుణరసం ఉప్పొంగింది. అంతే, చక్కని అక్షరాల కూర్పుతో కూడిన గానం చేయగలిగిన కొన్ని మాటలు జాలితో చెలరేగిన శోకంతో నిండిన ఆయన ఆయన నోటి నుండి అప్రయత్నంగా జాలు అది మా నిషాద ప్రతిష్టాం అను ఛందోబద్ధమైన శ్లోకంగా రూపుదిద్దుకుంది. అందుకు ఆయన ఆశ్చర్యచకితుడయ్యాడు. తాను పలికిన శ్లోకాన్ని మరలా మరలా గుర్తు చేసుకుంటూ విస్ విస్మృతుడగుతున్న తరుణంలో బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. మునీశ్వర, నీవు పలికిన శ్లోకమే అది, ఛందోబద్ధమైంది, సందేహం లేదు. అది కూడా నా అనుగ్రహం వల్లనే సరస్వతి కృపతో వాగ్రూపంగా వెలువడింది. కావున మహర్షి, నారదుని ద్వారా నీవు విన్న రామకథను శ్లోకరూపంగా రచించుము, నా అనుగ్రహం వల్ల నీకు అంతా బోధపడుతుందని చెప్పి బ్రహ్మదేవుడు అంతర్ధానమాడు. వెంట వెంటనే జరిగిన సంఘటనలు గుర్తు తెచ్చుకొని నిర్హేతుకమైన భగవంతుని కృపను పరవశించిపోయాడు వాల్మీకి మునీంద్రుడు. ఒకనాడు బ్రహ్మ ముహూర్తంలో గాఢమైన సమాధిలో మునిగి యోగ దృష్టిలో ఉన్న వాల్మీకి మహర్షికి పవిత్రమైన శ్రీరామచరితము సంబంధించిన సంఘటనలన్నీ కనిపించాయి. వారి సంభాషణలు వినిపించినవి. ఇరవై నాలుగు అక్షరాలు కలిగిన గాయత్రి మంత్రం ఆయన ముందు జాజ్వల్యమానంగా ప్రత్యక్షమైంది. ఒక్కొక్క బీజాక్షరం ఒక దేవత స్వరూపంగా, ఒక మహాశక్తిగా, ఒక ఋషి ప్రోక్తంగా, ఒక ఛందస్సుగా, ఒక తత్వాత్మకంగా, ఒక దివ్యమైన వర్ణంతో కాంతులీనుచు దిదేప్యమానమైన వరుస క్రమంలో గోచరించసాగినాయి. ఆ తర్వాత ఇరవై నాలుగు గాయత్రి మంత్ర బీజాక్షరాలు ఒక్కొక్క శ్లోక ఒక్కొక్కటి శ్లోకార్థ శ్లోకబద్ధంగా రూపొంది. మొట్టమొదటి తత్తను బీజాక్షరం తపస్సాధ్యానతమైన శ్లోకాలతో శ్రీకారం చుట్టబడి క్రమంగా వెయ్యి శ్లోకాల కళాగమనం నడిచింది. ఆ తర్వాత రెండవదైన సకార బీజంతో సహత్వాన్ రాక్షసాన్ అను శ్లోకం మరొక వెయ్యి శ్లోకాలతో అనంతరం కథ కళాక్రమం సాగింది. ఇదే రీతి మొత్తం ఇరవై నాలుగు బీజాక్షరంతో మొదలైన శ్లోకములు అనుసరించి వెయ్యేసి శ్లోకాల చొప్పున మొత్తం ఇరవై నాలుగు వేల శ్లోకములతో ఏడు కాండలతో శ్రీమద్ రామాయణం రచించబడింది. బాలకాండమునందు తస్సవి అను మూడు బీజాక్షరములు, అయోధ్య కాండమునందు తుహు వరే న రే ని అను నాలుగు బీజాక్షరములు, అరణ్యకాండమునందు ఎం బ గో అను మూడు బీజాక్షరములు, కిష్కింధ కాండము దేవ అను రెండు బీజాక్షరములు, సుందరకాండము స్య ధీమహ అను మూడు బీజాక్షరములు, యుద్ధకాండము ఈ ధియో యోనః ప్ర అను ఆరు బీజాక్షరములు, చివరిదగు ఉత్తరకాండలో నందు చోదయాత్ అను మూడు బీజాక్షరములు వెలసి ఏడు కాండల్లో ఇరవై నాలుగు బీజాక్షరములు వెలసలుచున్నవి. గాయత్రి రామాయణ మూల శ్లోకములు వారి సాంఖ్య స్థాన సంఖ్య సవివరంగా పుట సంఖ్య పదకొండు పద్నాలుగులో పేర్కొనబడినవి. గమనించడం. రక్షణ కవచంగా నుంచి గా